సంపాదించాలి. దేవునికి సంపాదన డబ్బు ఏదండి? సంపాదన ఏది దేవునికి? దేవునికి కావలసినది ఆత్మల సంపాదన కలిగి ఉండాలని దేవుడు కోరుకొనిచూ ఉన్నాడు. నీతిమంతుడిగా ఉంటే నీ ఇంట్లో దేవుడే ఉంటాడండి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నీతిమంతురాలుగా ఉంటే మీ ఇంట్లో దేవుడే ఉంటాడు. హల్లెలూయా. మీరు నీతిమంతులుగా ఉంటే మీరు ఏ స్థలములో ఉన్నా మీతో పాటు నీ కొరకు రక్తము కార్చిన క్రీస్తు మీ అందరికీ తోడుగా ఉంటాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ క్రీస్తే తోడుగా ఉంటే మీ గొప్ప ధననిధి ఆయనే, ఇంకా వేరేదేం కాదు. హల్లెలూయా. మనము భౌతికముగా ఈ లోకములో ఇంటిని గురించి ఆలోచన కలిగి ఉండవలసిన అవసరం లేదు. ఉంటే నీవు నీతిమంతుడిగా ఉంటే నీ ఇంటిలో ఎవరున్నారు? మీ ఇల్లు ఎవరున్నారు? ఆయనే గొప్ప ధననిధి అండి. హల్లెలూయా, హల్లెలూయా. మన గొప్ప ధననిధి ఎవరంటే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఆయన కొరకు దేవుని ఎడల ధనమును సంపాదించేవారిగా, దేవుని కొరకు ప్రాకులాడేవారిగా, దేవుని కొరకు నిలబడేవారిగా, దేవుని కొరకు ఆత్మలను సంపాదించేవారిగా ఉండినప్పుడే ఆయన సంతోషిస్తాడు, ఆయన ఆనందిస్తాడు. ఆయన ఎంతగానో మన ఎడల ఇంకా ప్రేమను కావలసిన వాటన్నిటినీ కూడా అందించేవాడు మన దేవాతి దేవుడై ఉన్నాడండి. మనం గొప్ప గొప్ప ధననిధి ఇది భౌతికముగా ఆశీర్వాదాలను ఇచ్చేదిగా అందరూ అనుకుంటూ ఉంటారు. ఈ వాక్యమును చదివేసి ఎవరు అందరూ కూడా ఏమనుకుంటారంటే, నా ఇంటిలో గొప్ప ధననిధి ఉంటే నాకు తిరుగులేదు, లేదంటే భయము లేదు అనుకుంటారు. ధనవంతుడు లాజరు స్టోరీ అందరికీ తెలుసు. నీ దృష్టిలో ఎవరు గొప్పవారండి? ధనవంతుడా, పేదవాడా? నమ్మిక ఉంచిన ప్రతివాడు కూడా దేవుని ఎడల గొప్పవాడే. హల్లెలూయా. ఆయనకి ఏ భేదము లేదు. అక్కడ ఉదాహరణకు ధనవంతుడు గురించి, పేద లాజరు గురించి చెప్పుచున్నాడు. కానీ నీవు ధనవంతుడైన విశ్వాసము కలిగి జీవించి దేవుని ఇష్టానుసారముగా చేసిన వాడిగా ఉన్నావంటే అందరినీ ప్రేమించేవాడు మన దేవుడై ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఆ యొక్క ధనవంతుడు ఏమి చేసి ఉన్నాడంటే, ఆ సంవత్సరము బహు విస్తారముగా పంట పండినప్పుడు ఆ పంటను చూసి మురిసిపోయి, కొట్టుల్లో నేను దాచుకుంటాను, ఎంతగానో నేను ఈ లోకము కూడా నాకు సరిపోదు అన్న విధముగా నేను సమకూర్చుకుంటాను అంటే, దేవుడు అంటాడు, ఈ రాత్రే నీ ప్రాణం అడిగితే పరిస్థితి ఏంటి? మన ధనమేమో.